డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి శుక్రవారం మీడియా సమక్షంలో మాజీ మంత్రి బుగ్గానను ప్రశ్నిస్తూ, ఓ పిట్టల కథలా మాజీ మంత్రి బుగ్గాన, నీకు కళ్ళు ఉండి గుడ్డివాడిలా ప్రవర్తిస్తున్నావు. కళ్ళు తెరిచి డోన్ నియోజకవర్గంలోని చెరువులకు తెలుగుదేశం పార్టీ తరఫున మేము వేసిన పైపులను చూడు. మీ ప్రభుత్వం అధికారం రాకముందే మాజీ మంత్రివర్యులు కేఈ కృష్ణమూర్తి ఒక జీవోను తీసుకువచ్చి డోన్ నియోజకవర్గంలోని చెరువులకు పైప్ లైన్లను తీసుకురావాలని చేస్తే మీ ప్రభుత్వం వచ్చాక దాన్ని జాడ లేకుండా చేశారని, ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి చెరువుకి పైప్ లైను వేయించామని, నీకు ఆ పైప్ లైన్లు కనబడటం లేదా అని కళ్ళు విప్పి నువ్వు చూస్తే కనబడుతుందని, నీకు కనబడుకుంటే నా వెంట వస్తే నేనే నీకు దగ్గరుండి చూపిస్తానని అన్నారు.
పాపం మా మాజీ మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే గారు ఈ థర్టీ ఎయిట్ ట్యాంక్స్ నీళ్ళ విషయంలో ఆయన డౌట్ వచ్చింది, వీళ్ళు నీళ్ళు నింపారా అని చెప్పి డౌట్ వచ్చి నేరుగా గుడిపాడు పోయాడు. గుడిపాడు చెరువు దగ్గరికి వెళ్ళి ఏదో తిక్క తిక్క మాట్లాడాడు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ నాయకులు ఏం చేస్తున్నారు, చెట్టు నింపలేదు, రెండు చెట్లు దేవుడి మీద మూడు చెట్లు కూడా తీసేసే శక్తి లేదు వీళ్ళకు, ఏదో మాట్లాడు తిక్కితే మాట్లాడు. నేను అడుగుతున్నా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు గుడిపాడు పోసిన పని ఏముంది? గుడిపాడు గుడిపాడు పోయే ముందు విశాఖపట్నం విశాఖపట్నం చెరువు ఉంది, నీళ్ళు ఉన్నాయి. ఈ G O number one ninety six dated two two three two zero one eight గత తెలుగుదేశం ప్రభుత్వంలో కృష్ణమూర్తి గారు కృష్ణమూర్తి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాదాపు నూట ఇరవై ట్యాంకుల కోసం ఆ రోజు రెండు వందల ఇరవై నాలుగు two twenty four point three one crore sanction చేశారు. కానీ కొన్ని ఇబ్బంది వల్ల పత్తికొండ మరి డోన్లో వంద ముప్పై ఎనిమిది ట్యాంకులు కంప్లీట్ చేశారు. Almost all out of thirty ఎయిట్లో థర్టీ టూ ట్యాంకులు నింపాము. ఇంకా రెండు మూడు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఐదు ట్యాంకులు అయిపోయినాయి, అవి కూడా మనం కంప్లీట్ చేసుకుంటాం. ఈ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబరు మన అధికారులు మేమున్నా వాళ్ళు ఉన్నారు అడుగుతున్నాను. దాదాపు ట్వంటీ మొన్న మొన్న ఎలక్షన్ మేము గెలిచాము. అంతకుముందు ఆయన మంత్రి ఆయన మంత్రి మంత్రిగా ఉన్నాడు, అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? పడుకున్నాడు, నిద్రపోయాడా? అప్పుడు జీవో లేదా? అప్పుడు కృష్ణమూర్తి గారు ఇచ్చిన జీవో ఎందుకు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాడు? అంటే గవర్నమెంట్ మేము చేసే అభివృద్ధి కార్యక్రమం చూడలేక కోరులేక గుడిపాడు ఎంచుకున్నాడు. గుడిపాడు నీళ్ళు లేవు కాబట్టి చూపించాను, గుడిపాడు నీళ్ళు లేవని. ఎస్, నీళ్ళు లేవు, ఇస్తాం నీళ్ళు కూడా. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, అది కూడా నేను కూడా వన్ వీక్లో నీళ్ళు చేయబోతాం, దొంగతనం చేయదా అది కూడా మాట్లాడు. దొంగతనం దొంగతనం ట్రాన్స్ఫర్ చేశాం. వాడు అక్కడ లేడు మనిషి, ఆ మనిషి అంతపు జిల్లాడు. ఇప్పుడు రమేష్ ఉంది, రమేష్ చదువుకుంటాను. వాడు ప్రొఫెసర్ కిలో ప్రొఫెసర్ దొంగతనం చేస్తుంటాడు, పైపులకు వస్తుంటాడు. వాడు అక్కడ జైల్లో ఉన్నాడు. జైలు మేము పట్టరాలేదు, జైలు వచ్చారు పట్టుకొస్తారు, ప్రొఫెసర్ యాక్ట్ చేసుకుంటారు. ఏమైనా మ్యాక్స్ తీసుకున్నాం, ఎటువంటి ఉన్నామా ప్లీజ్. ఇప్పుడు ముఖ్యంగా ఈయన ఈయన మంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ జేజేఎం కింద వచ్చింది, దాదాపు మూడు వందల కోట్లు ఇచ్చారు. జేజేఎం కింద టూ జీరో టూ జీరోలు ఇచ్చారు, G O number seven one zero. J మన జేజేఎం కింద ఆ రోజు నూట రెండు వందల తొంభై ఏడు కోట్లు ఇచ్చారు. తర్వాత మళ్ళీ మళ్ళీ రీసెంట్గా నూట ముప్పై ఏడు కోట్లు రిలీజ్ చేసింది అంటే జేజేఎం కింద. మేము వచ్చి ఆరు నెలలు అయింది మంత్రిగా, మా గవర్నమెంట్ వచ్చి. నువ్వు మంత్రిగా ఉన్నావు, ఫైనాన్స్ మంత్రిగా ఉన్నావు, మళ్ళీ జేజేఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేదు? మేము గెలిచినా నాకు ట్యాంక్ కట్టించా, ప్రతి ఒక్కరు కానీ ఇక్కడ పైపులు లేవు. నేను గెలిచాక గవర్నమెంట్తో మాట్లాడి దాదాపు ఐదు వేల టన్ను తెప్పించాను. మొత్తం మీకు కనపడుతున్నాయి, ప్రతి రోజు కనప నేను తెప్పించాను పైపులు. ఆయన నిద్రపోతున్నా, ఆయన అభివృద్ధి చేసిన పెద్ద గొప్ప చెప్పుకుంటే ఇవన్నీ అభివృద్ధి కాదు. మేము చెప్తాం, క్లియర్ చెప్తాం, ట్యాంకులు నింపాం. తర్వాత రేపు మార్చి ఆరు ఏప్రిల్లో నీళ్ళు ఇస్తాం, ప్రతి ఊరు నీళ్ళు ఇస్తాం. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్లో ఇంటింటి కొలాబీ అయిపోతున్నాం. కొరవ లేక ఆయన చే ఆయన చేయకుండా గొప్పలు చెప్తున్నాడు. ఇప్పుడు మేము వాస్తవంగా ప్రాక్టికల్గా మేము చేసి చూపిస్తున్నాం. మేము ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా మేము చూపిస్తాం తప్పకుండా. అమ్మఒడి కానివ్వండి, రైతు రైతు భరోసా కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఏదైతే మేము చెప్పామో తప్పకుండా మీరు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. గ్రామంలో I two ఒక్కొక్కరికి మూడు సెంట్లు ఇస్తున్నాం. ఒక ఒక్కొక్కరికి లబ్ధిదారికి two T M three T M C three cents ఇచ్చి ఐదు లక్షలకి ఇస్తున్నాం. తర్వాత టౌన్లో రెండు రెండు సెంట్స్ ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కనపడలేడుతున్నాను. సేపులు టీడీపీ మీద బ్లేమ్ తప్పించి మీ అభివృద్ధి ఏం చేశారు? లేదా రేకుల షెడ్లు, మీ ఆసుపత్రి కూడా ఎలా ఉందో, మంచి ఆసుపత్రి కబ్బులు చెప్పారు, మంచి సెంటర్లో ఉన్న ఆసుపత్రి కబ్బులు చెప్పారు. చాలా ఇబ్బంది పడతారు గ్రామాల్లో రోడ్డు లేక. ఈరోజు మేము డోన్లో దాదాపు డోన్ కానీ మేడ్చల్ కానీ దాదాపు నూరు కోట్లు పెట్టారు. ఏది development of the of village టౌన్లో అన్ని రోడ్స్ మన రోజు చేస్తారు. దానికి నూరు కోట్లు పెట్టారు. అందులో ముప్పై కోట్లు వచ్చాయి, ఇంకా డెబ్బై కోట్లు రాబోతున్నాయి. అలాగే ఈ సంవత్సర బడ్జెట్లో ఈ నగరం అంటే ప్యాపిలి కానీ డోన్ కానీ మేడ్చల్ కానీ ఆరు వందల కోట్లు పెట్టాం. అందులో మన ఇది మన డోర్నకల్ నుండి మేడ్చల్కు ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెట్టాం, దాదాపు నూట యాభై కోట్లు అవుతుంది. అది కూడా డిపిఆర్ తయారు చేస్తారు. తొందరలో ముఖ్యమంత్రి గారితో శంకు శంకుస్థాపన చేపిస్తాం. మేమైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తాం. మేము మాత్రం మాట చెప్పిన మనుషులు కాదు, మేము పిట్ట మనుషులు కాదు. నువ్వు అసెంబ్లీలో పిట్ట మనుషులు చెప్పి అంతా రేకులేసి అలా పెద్ద కాదు. మేమైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తాం. అది అన్నీ కూడా చేస్తాం. బీసీలకు కానీ కులమతం లేకుండా ప్రభుత్వం ప్రభుత్వానికి చెందిన బెనిఫిట్స్ మొత్తం కూడా మా ప్రభుత్వం చేపడుతుంది, అంత డౌట్ లేదు. మీరు ఏదో కలగంటారు మీ Jagan Reddy two zero two zero అని కల మిగిలిపోతుంది. మీరు శాశ్వతంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. లేకపోతే ఖచ్చితంగా మీరు ఏమన్నా భ్రమ ఉంటే అది భ్రమ మిగిలిపోతుంది, కలవ మిగిలిపోతుంది, మీరు వచ్చే సమస్య. ఏదైనా చూసి మాట్లాడుకోండి. కూడా గుడ్డి కాదు తెలుగుదేశం ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, గబ్బు చేయాలి ఉద్దేశంతోనే గుడిపాడు ఎందుకు పోయాడు? అరవై ట్యాంకులు, డోన్లో ముప్పై ఐదు ట్యాంకులు, అలాగే పత్తికోటలో ముప్పై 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 రెండు ట్యాంకులు, ఆలూరులో రెండు మూడు ట్యాంకులు, పాణ్యంలో రెండు. మెయిన్గా మన డోన్లో ముప్పై కాదు ముప్పై ఐదు ముప్పై కంప్లీట్ చేసాం మనం. పత్తికోటలో ముప్పై రెండు కానీ ముప్పై రెండు ముప్పై నాలుగు కానీ ముప్పై రెండు చేసాం మనం. Almost all nine ninety percent అయిపోయింది. ఇంకా టెన్ పర్సెంట్ ఉంది. అది కూడా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా ఇప్పుడు కంప్లీట్ చేస్తాం. అది మొత్తం ఫిగర్స్ ఉన్నాయి, ఇవి నింపాము, ట్రైల్ లైన్ కాదు నింపాము. అది మీకు కావాలంటే మీ కళ్ళు ఉంటే చూడండి, కళ్ళు లేకపోతే తెచ్చిపోలేం కానీ కళ్ళు ఉంటే చూడండి చూద్దాం. కళ్ళు లేకుండా మీ గుడ్డి మాట మాట్లాడతారు. గుడిపాటి బేక ఉద్దేశం కోల్పోయావు నీకు, నీ కళ్ళు లేవు అంటే ఉద్దేశంగా గుడిపాడిపోయావు. మధ్య చెరువు దాన్ని ముసలి చెరువు దాన్ని కూడా చూసుకోవచ్చు కదా. అంటే ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేయాలి, ఎమ్మెల్యే క్రిటిసైజ్ చేయాలి, తెలుగుదేశం పార్టీకి చెడ్డ ఉద్దేశంతోనే ఆ తుంటకాయ వేసుకుపోయాడు. అటువంటి చీప్ జీవి మానుకో. నువ్వు నీకు పెద్ద మేధా అనుకుంటున్నావు, ఫైనాన్స్ చేసి అనుకుంటున్నావు, మరి మానుకో. మానుకొని ప్రాక్టికల్ మాట్లాడు. మంచి పని మంచిగా ఒప్పుకో. మంచి పని కూడా నువ్వు చెడ్డ అంటే మంచిగా ఒప్పుకో, ధైర్యం ఒప్పుకో. నీకు ధైర్యం లేదు నీకు. మంచి పని చేసాం, ఇది ప్రజలకు సంబంధించిన కార్యక్రమం, ఇది రైతులకు సంబంధించిన కార్యక్రమం. అంతా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆ ప్యాపిలి మండలం ఎప్పుడు నీళ్ళు చూడలేదు. ఫస్ట్ టైం ఇన్ని ఇన్ని ముప్పై ముప్పై చెరువులో ఆడవాళ్ళ కానీ మొగలు సంతోషంగా ఉన్నారు. బోర్డు రీఛార్జ్ అనేవి ఎక్కువ హార్టికల్చర్స్ ఉన్నాయి, తోటలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ముఖంలో కళ కనపడుతుంది మాకు, వాళ్ళ కళ్ళు ఆంధ్ర భాషలు ఆడుతున్నాయి. అది మాకు కావాల్సింది, అది మేము చేస్తున్నాం. నువ్వు ఓర్వు లేక గుడిపాడు చెరువు ఎందుకు అనుకున్నావు? నాకు ఒకటే క్వశ్చన్, గుడిపాడు చెరువు ఎందుకు అనుకున్నావు? ఎందుకు అనుకున్నావు? మమ్మల్ని బద్నాం చేయడం ఎన్నుకున్నావు. బద్నాం దాన్ని ఉత్సాహం చెరువు, దాన్ని చెరువునే ఎందుకు పోలేదు? నీ చాలా భయపడా చూపిస్తాను, నీ కళ్ళు లేకపోతే భయపడరా, మా కళ్ళతో కళ్ళు మా కళ్ళు పెట్టి చూడు కనపడుతుంది. దయచేసి చీఫ్ జీప్ మానుకో, మంచి కార్యక్రమం సమర్థించాలి, ఎవరైనా సంబంధించాలి. నువ్వు తప్పు చేసి చెప్తాం, నువ్వు తప్పు చేసినా చెప్తాం, నువ్వు తప్పు చేసి చెప్తున్నాం మేము. ఇప్పుడు ట్యాంక్ కట్టావు, పైపులు లేవు, పైపులు తెప్పించాం జేజీఎం కింద. అన్ని కూడా ట్యాంక్ కట్టాడు, మన పైపులు మన కట్టాడు, కింద మాత్రం డొల్లా. నేను తెప్పించి ఐదు వేలు తెప్పించాను. మీకు మీకు కనపడుతుంటుంది, ఇంత పైపులు లేకుండా మొత్తం దింపాను నేను. అది కమిట్మెంట్. అది వైకాపా ప్రభుత్వం చేసిన శాంక్షనే పెండింగ్ మేము చేసాం. అది నువ్వు సిగ్గు లేకుండా కృష్ణమూర్తి గారు డిప్యూటీ చూసినప్పుడు, కృష్ణ చంద్రబాబు ఉన్నప్పుడు అందరినీ కింద శాంక్షన్ చేశారు. నీ టైంలో ఎందుకు పెండింగ్ పెట్టి ఎందుకు కంప్లీట్ చేయలేదు? నేను చేయలేదు. ఎందుకు చేయలేదంటే ప్రజలు మీ ప్రజలు బాగుండాలని ఇష్టం లేదు. నాతో డబ్బు ఉంది గెలుస్తా ఉద్దేశం చీఫ్ చూపి చేస్తాను కాబట్టి మానుకోమని చెప్తున్నాను. దయచేసి మంచి పనులు మంచి పనులు ఒప్పుకోండి. సార్ మేము మాకు చూసి మా తప్పులు చూసేయండి, మా పార్టీ విషయం చూసేయండి. ఏదైనా చూసి చూడకుండా పోయి గుడిపాడు పోయి పోయి పోవడం నిజంగా దురుద్దేశం పోతున్నాడు. ఉద్దేశపరంగా వాళ్ళు గబ్బులే ఉద్దేశం గుడిపాడు పోయాడు కాబట్టి గుడిపాడు చెప్తాం మేము. మేము ఎందుకు తొలగిపోతా తొందరగా చెప్తాం. ఆ పైపు కూడా మళ్ళీ యాక్చువల్ ప్రపోజల్ ఎక్కడ కట్టేందో అక్కడ నుండి గుడిపాడు వరకు నీళ్ళు పెట్టాం. ఫైవ్ కిలోమీటర్స్ ఏమో, ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దానికి పైప్ లైన్ ఇస్తాం టోటల్గా వేస్తే నీళ్ళు ఈజీ పోతాయి. కొన్ని కాకి పెట్టాము, ఎందుకంటే హైట్ కొంచెం డిఫరెన్స్ ఉంది. దాన్ని బిల్డప్ చేయాలంటే అన్ని చెరువులు పనిచేస్తూ పోవాలి. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం అంటే అయిపోయింది అది, అది తెలుసు. అది బేకేది మా మీద మా మీద బురద చాలా ఉద్దేశంతోనే పోయినారు కాబట్టి దయచేసి అంటే చీప్ చీప్ మానుకోమని చెప్పి నేను మీ తరఫున తెలియజేస్తున్నాను.